నా పేరు Narayana Reddy, Andhra Pradesh cooperative central bank employees association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు. ఈరోజు మాతో భాగస్వాములైనటువంటి, మాతో కలిసి పనిచేస్తున్నటువంటి ప్యాక్స్ ఎంప్లాయీస్ అందరూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు గ్రౌండ్ లెవెల్లో ఎదుర్కొంటూ ఉన్నారు. గత ప్రభుత్వంలో సర్వీస్ రెగ్యులేషన్స్ అని చెప్పి ఒక రెగ్యులేషన్స్ ఇవ్వటం జరిగింది. కానీ అవి అమల్లోకి వచ్చేటప్పటికి ఇప్పటికి కూడా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అన్నట్టు నిమ్మకు నీరెత్తినట్టున్నాయి. దీని మీద అనేక సార్లు మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే మాకు ప్రధానమైనటువంటి అత్యున్నత న్యాయస్థానం లాంటి ఒక వ్యవస్థ ఉంది, కోఆపరేటివ్ వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సహకార శాఖ రిజిస్ట్రార్ గారికి కూడా అనేక సార్లు మా వినతి పత్రాన్ని అందించాం. కానీ దేవుడు వరమిచ్చినా పూజారి వరమీడన్నట్టు రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు ఏదో మా వైపు చూస్తూ చేస్తామని చెప్పి కొంత సానుకూలం వ్యక్తం చేస్తూ ఉన్నప్పటికీ ఈరోజు ప్రభుత్వ అధికారులు కొంతమంది మా మీద కక్ష కట్టారో మరి ఏందో తెలియడం లేదు. మా విషయానికి వచ్చేటప్పటికి ఏమాత్రం కూడా చలనం లేకుండా, కనీస సదుపాయాలు కూడా కల్పించకుండా మమ్మల్ని అట్టడుగు స్థాయికి నెట్టివేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కంప్యూటరైజేషన్ అని చెప్పారు. కంప్యూటరైజేషన్ రాత్రింబవళ్ళు చేశారు కష్టపడి. కంప్యూటరైజేషన్ చేసిన తర్వాత మీకు సానుకూలమైనటువంటి నిర్ణయాలతో మీకు రావాల్సినటువంటి అన్ని ప్రయోజనాలను మేము ఇస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలన్నీ ఇచ్చారు. కానీ కంప్యూటరైజేషన్ అయిపోయి ఈరోజు 6 నెలలు అవుతా ఉంది. ఈ పొద్దుటికి కూడా ఎక్కడా కూడా ఒక్క చర్య కూడా తీసుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు జీతాలు అనేటువంటి చాలా అరకొర జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల కనీస సదుపాయాలు లేకుండా పనిచేస్తూ ఉన్నారు. కొన్నిసార్లు అనేక సార్లు అడిగిన డిఏ మీద ఇప్పటి వరకు ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోకుండా, ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోకుండా నానబెడతా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కనీసం మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే ఇచ్చేదానికి కూడా సానుకూలంగా మాట్లాడి ఆ రిప్రజెంటేషన్ సానుకూలమైనటువంటి వాతావరణంలో తీసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయకపోవడం అన్నటువంటిది చాలా దురదృష్టకరం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారికి తెలియజేస్తూ ఉన్నాం, సహకార శాఖ ప్రధానమైనటువంటి అధికారులు తీసుకునేటువంటి నిర్ణయాలు, ప్రధానమైనటువంటి అధికారులు చేసేటువంటి చేష్టలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఉన్నాయి.
వాళ్ళని ఇమ్మీడియట్గా మీరు ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళతో చర్చించి ఈరోజు రాష్ట్రంలో సహకార శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సమస్యలను మీరు పరిష్కరించినట్లయితే మేము మీకు ఎప్పటికి కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపు అనేక మంది ఉద్యోగులు ఈరోజు పోరాటంలోకి వెళ్తూ ఉన్నారు. మేము ఇప్పుడే డిసిసి బ్యాంకు CEO గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. 6వ తారీఖు నుంచి నల్ల బ్యాడ్జీలతో మా నిరసన ప్రారంభమవుతుంది. ఈ నిరసన కార్యక్రమం నిరసనతోనే ముగియకుండా మొదట నిరసనతో ప్రారంభమై, ఆందోళన కార్యక్రమంతో ప్రారంభమై, తదుపరి విజయవాడ ధర్నా చౌక్ వద్ద ధర్నాతో ప్రారంభమై ఈ రిలే నిరాహార దీక్ష కూడా ఈరోజు ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలో సహకార వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొని మా సంబంధించినటువంటి ఏ అయితే రావాల్సిన ప్రయోజనాలు ఉన్నాయో వచ్చేంత వరకు కూడా దీన్ని సడలింపు చేసేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. Thank you.